నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to our channel. ఈ వీడియోలో మనం 2025 అక్టోబర్ నెల మీనరాశి రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. మీనరాశి వారు ఈ అక్టోబర్ నెలలో మాత్రం కాస్త సహనంతో ఉండాలి అనేది మాత్రం ప్రథమంగా చెప్పుకోవాలి. ఎందుకంటే మొదటి 3 వారాలు కూడా మీనరాశి వారికి ముఖ్యంగా వైవాహిక పరమైన విషయాల్లోనూ ఇలాంటి విషయాల్లో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి కాస్త సహనంతో ఉండండి. అక్టోబర్ 18 తర్వాత గురువుగారు మీకు పంచమ స్థానమైన కర్కాటక రాశిలో సంచారం చేయడం మొదలు పెడతారు. ఇది మాత్రం అద్భుతంగా యోగిస్తుంది. ముఖ్యంగా ఏంటంటే కార్యజయాన్ని ఇస్తుంది. మొన్నటి వరకు ఏంటి అంటే గత 5-6 నెలలుగా చూసుకుంటే మీరు అనుకున్నవి అనుకున్నట్టుగా పనులు పూర్తి కాకపోవడం కావచ్చు, లేదు అంటే ఏ పని చేద్దాం అనుకున్నా కూడా అది ఆలస్యం అవడమో, పాజిటివ్గా అనుకున్నది కాస్త నెగిటివ్ అయిపోవడమో, ఇలా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవి తప్ప మీకు అనుకూలించేవి ఏవి జరగకపోయి ఉండవచ్చు. అయితే అక్టోబర్ 18 తర్వాత గురువుగారు ఎప్పుడైతే రాశి మార్పు చెందారో ఇక్కడ నుండి మాత్రం లైఫ్లో కాస్త అదృష్టం కలిసి వస్తుందని చెప్పుకోవాలి. ఎందుకంటే 5 అనేది పూర్వపుణ్యస్థానం, ఇవన్నీ అవుతాయి. అలానే సంతానం కోసం ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న వాళ్ళకు కూడా ఈ అక్టోబర్ 18 తర్వాత నుండి చాలా సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలానే సంతానం ద్వారా కాస్త సుఖ సంతోషాలు లభిస్తాయని చెప్పుకోవాలి. అలానే ఆకస్మిక ధనలాభాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. తర్వాత స్పెక్యులేషన్ అంటే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్స్, ట్రేడింగ్ ఇలాంటి వాటిల్లో కాస్త అనుకూలమైన ఫలితాలు పొందడానికి కాస్త లాభాలు పొందే అవకాశాలు అయితే ఉన్నాయి. తర్వాత విద్యార్థులకి అనుకూలంగా ఉంది. అక్టోబర్ 24 తర్వాత విదేశీ ప్రయత్నాలు, దూర ప్రాంత ప్రయాణాలు అనేవి అనుకూలిస్తాయి. ఎవరైనా వీసా ప్రాసెస్ ఇలాంటి వాటికి అప్లై చేయాలి అనుకుంటే అక్టోబర్ 24 తర్వాత ప్రయత్నం అయితే చేయండి. తర్వాత ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, అలానే ప్రొఫెషనల్స్ అంటే డాక్టర్స్ కావచ్చు, ఇంజనీర్స్ కావచ్చు, మీరైతే కనుక ఎదుటి వాళ్ళతోటి డీల్ చేసేటప్పుడు అంటే క్లయింట్స్ తోటి మాట్లాడేటప్పుడు కావచ్చు, వేర్వేరు బిజినెస్ డీలింగ్స్ సంబంధించి కావచ్చు, కాస్త జాగ్రత్తగా ఉండండి. ఈ టైంలో మిమ్మల్ని నమ్మించి మోసం చేసే అవకాశాలు అయితే కొంతమేర ఉంటాయి. లేదా మన స్నేహితుల ద్వారా కావచ్చు, మన బంధువుల ద్వారా కావచ్చు. అంటే ఎలా ఉంటుందంటే వాళ్ళకి ఏదో ఆ డబ్బులు అవసరమైతే మనం డబ్బులు నుండి ఇప్పించడం కావచ్చు, లేదంటే మన క్రెడిట్ కార్డులోనో పర్సనల్ లోన్లో వాడి వాళ్ళకి ఇప్పించడము, వాళ్ళు తిరిగి కట్టకపోవడము, కాస్త ఇబ్బంది పెట్టడము, విసిగించడము, ఇలా జరిగే అవకాశాలు అయితే ఉంటాయి. తర్వాత భార్యాభర్తలు మాత్రం ఈ టైంలో చాలా పేషెన్స్ తోటి ఉండాలి. ఎందుకంటే ఇక్కడ సప్తమ అష్టమ స్థానాల్లో గ్రహాల గోచారం అనేది కాస్త భార్యాభర్తల మీద చిన్న చిన్న ఇబ్బందుల్ని అంటే తగాదాలు ఇలాంటి వాటిని ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో ఏంటంటే మీ అత్తగారు, మామగారు ఇలాంటి వాళ్ళ ద్వారా డిస్టర్బెన్సెస్, చిన్న చిన్న డిస్ప్యూట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సహనంతో ఉండడానికి ప్రయత్నం అయితే చేస్తూ ఉండండి. తర్వాత మీనరాశి వారు ఈ టైంలో కాస్త డ్రైవింగ్ ఇలాంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ సప్తమ అష్టమ స్థానంలో రవి సంచారం కావచ్చు, అష్టమంలో కుజుడు యొక్క సంచారం కావచ్చు. మీకు ధనభాగ్యాధిపతి అవుతూ కుజుడు అష్టమ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి కొన్ని సందర్భాల్లో చిన్న చిన్న ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి డ్రైవింగ్ విషయంలో కేర్ఫుల్గా ఉండండి.
అయితే ఈ వీడియో ప్రారంభించే ముందు మీ అందరికీ ఒక చిన్న గమనిక. ఈ వీడియోలో నేను చెప్తున్న విషయాలన్నీ కూడా కేవలం గ్రహాల గోచారాన్ని ఆధారంగా చేసుకుని మాత్రమే చెప్తున్నాయి. ఈ ఫలితాలు అనేవి మీకు ఎంతమేర వర్తిస్తాయి అనేది తెలుసుకోవాలి అంటే మీ జాతకంలో జరుగుతున్న దశ అంతర్దశలు కూడా కీలక పాత్రని పోషిస్తాయి. వీటి గురించి తెలుసుకోవడానికి మన ఛానల్లో లైవ్ కండక్ట్ చేస్తుంటాము. ఆ లైవ్లో పార్టిసిపేట్ చేస్తే మీకు జరుగుతున్న దశ అంతర్దశలు ఏంటి, వాటి యొక్క ప్రభావం, అలానే గోచార ప్రభావం మీ మీద ఎంతవరకు ఉంటుంది అనేది తెలుసుకోవచ్చు.
ఇక ఇప్పుడు మనం ఒక్కొక్క గ్రహాన్ని తీసుకుని ఆ గ్రహ గోచారం ఆధారంగా ఫలితాలు అనేవి చెప్పుకుందాము. ముందుగా సూర్యుడు లేదా రవి భగవానుడు. ఈయన అక్టోబర్ 17వ తేదీ వరకు కూడా కన్యారాశిలో 7వ స్థానంలోనూ, అక్టోబర్ 17 నుండి 8వ స్థానంలో అంటే తులారాశిలోనూ సంచారం చేస్తూ ఉంటారు. ఈ నెలంతా కూడా మీకు రవి బలం అనేది తక్కువగా ఉంది. కాబట్టి మీరు ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయ స్తోత్రాలు పారాయణ చేసుకోవడము, సూర్య నమస్కారాలు చేయడం అనేది ఖచ్చితంగా చేస్తూ ఉండండి. ఇక్కడ 7, 8 స్థానంలో రవి యొక్క సంచారం వలన ఏంటి అంటే 7 అంటే కళత్ర స్థానము, అంటే జీవిత భాగస్వామిని తెలియజేస్తుంది, అలానే వ్యాపార భాగస్వామిని తెలియజేస్తుంది, సామాజిక సంబంధాన్ని తెలియజేస్తుంది. సో ఈ స్థానంలో రవి సంచారం చేస్తున్నారంటే కాస్త భార్యాభర్తల మధ్య చిన్న చిన్న పొరపచ్చులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలానే ప్రేమికుల మధ్య కూడా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్, డిస్ప్యూట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మాట తీరు విషయంలో కానీ ప్రవర్తన విషయంలో కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత 8 అనేది ఆయుష్ స్థానం అవుతుంది, అలానే ఆకస్మిక విషయాలను తెలియజేస్తూ ఉంటుంది. ఇక్కడ రవి 6వ స్థానానికి అధిపతి అవుతూ 8వ స్థానంలో విపరీత రాజయోగంలో సంచారం చేస్తున్నప్పటికీ తులారాశిలో రవి నీచపడిపోతారు. కాబట్టి ఏంటి అంటే హెల్త్ వైజ్ మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. అలానే ఈ టైంలో కొన్ని సందర్భాల్లో ఏంటంటే ప్రభుత్వ అధికారులతోటి కావచ్చు, లేదంటే అసలు మనం చేయని తప్పులకి కాస్త మాట పడడం కావచ్చు, ఇలాంటివి జరిగే అవకాశాలు కూడా ఉంటూ ఉంటాయి. చిన్న చిన్న అవమానాలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏదైనా సరే మీరు ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అనేది ఒకటికి పదిసార్లు ఆలోచించి జాగ్రత్తగా పనులు అనేవి చేస్తూ ఉండండి. మాట్లాడే విధానం కావచ్చు, ఎదుటి వాళ్ళతో బిహేవ్ చేసే విధానం కావచ్చు, చాలా జాగ్రత్తగా ఉన్నట్లయితే ఈ టైంలో పెద్ద సమస్యలు ఏమీ లేకుండా బయటపడవచ్చు. అలానే రోజు ఆదిత్య హృదయ స్తోత్రం చదువుకున్నా కూడా మీకు చాలా మంచి పాజిటివ్ ఫలితాలు అయితే ఉంటాయి. తర్వాత కుజగ్రహ సంచారం. కుజుడు మనకి అక్టోబర్ 27వ తేదీ వరకు కూడా 8వ స్థానంలో తులారాశిలో సంచారం చేస్తూ ఉంటారు. అక్టోబర్ 27 నుండి తన సొంత రాశి అయిన వృశ్చిక రాశిలో 9వ స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. మీనరాశి వారికి కుజుడు ఏమవుతారు? ఆయన ధనాధిపతి, అలానే భాగ్యాధిపతి. 2, 9 స్థానాలకు అధిపతి అయిన కుజుడు 8వ స్థానంలో అక్టోబర్ 27 వరకు సంచారం చేస్తున్నారు. సో ఇక్కడ కాస్త ఆకస్మిక ధనలాభాలు లాంటివి ఉంటాయని చెప్పుకోవాలి. అలానే వారసత్వ ఆస్తులు లాంటి విషయాలు పాజిటివ్ ఫలితాలు ఉంటాయి. అయితే ఇక్కడ కుజుడు అష్టమ స్థానంలో సంచారం చేస్తున్నారు. అష్టమ స్థానంలో కుజుడు యొక్క సంచారం వలన చిన్న చిన్న ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. తర్వాత కుజుడు బ్రదర్స్ అండ్ సిస్టర్స్, కజిన్స్ వీళ్ళని ఇండికేట్ చేస్తూ ఉంటారు. కాబట్టి మీ ఫ్యామిలీలో అన్నలతో కావచ్చు, తమ్ములతో కావచ్చు, అక్క చెల్లెలతోనే ఏదైనా చిన్న చిన్న గొడవలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలానే మహిళలైతే కనుక ఈ టైంలో పీసీఓడి, పీసీఓఎస్ లాంటి సమస్యలు రావడము, ముఖ్యంగా పీరియడ్స్లో కాస్త బ్లడ్ ఎక్కువగా పోవడము ఇలా జరిగే అవకాశాలు ఉన్నాయి. అలానే హిమోగ్లోబిన్ లెవెల్స్ అనేవి కొంత తగ్గే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి హెల్త్ వైజ్ కాస్త జాగ్రత్తగా ఉండండి. అలానే ఈ టైంలో కాస్త టూ మచ్ ఆఫ్ స్ట్రెస్ ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మెడిటేషన్స్ ఇలాంటివి, ప్రాణాయామము ఇలాంటివి చేసుకుంటూ ఉండండి.
అయితే ఇక్కడ ఒక ప్లస్ పాయింట్ ఏంటి అంటే కుజుడు ఇక్కడ మీకు తులారాశిలో సంచారం చేస్తూ అష్టమంలో సంచారం చేస్తున్నప్పటికీ అక్టోబర్ 18 తర్వాత గురుబలం యాడ్ అవుతుంది కాబట్టి అక్కడ నుండి మాత్రం సమస్యల తీవ్రతరం అనేది కొంత అయితే తగ్గుతుంది. అలానే అక్టోబర్ 27 నేను వృశ్చిక రాశిలోకి వస్తున్నారు. ఇది అద్భుతమైన ఫలితాలను అయితే ఇస్తుంది. దీని గురించి మనం నవంబర్ రాశి ఫలితాల్లో చెప్పుకుందాం. అలానే ఇక మీకు గనక ఒకవేళ టూ మచ్ ఆఫ్ ఇష్యూస్ ఉన్నాయి, కుజుడు వల్ల మరీ ఎక్కువగా ఇబ్బంది పెడుతున్నారు, అలానే మీకు జరుగుతున్న కూడా ఈ కుజ మహర్దశ, కుజుడు యొక్క అంతర్దశ జరుగుతూ గోచరంలో కుజుడు ఇబ్బంది పెడుతున్నాడు అనుకుంటే అలాంటి సందర్భాల్లో సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాలు పారాయణ చేసుకోండి, అన్ని విధాలు యోగిస్తుంది. తర్వాత శుక్రగ్రహ సంచారం. శుక్రుడు మీకు అక్టోబర్ 9వ తేదీ వరకు కూడా సింహరాశిలో 6వ స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. అక్టోబర్ 9 నుండి 7వ స్థానంలో కన్యారాశిలో సంచారం చేస్తూ ఉంటారు. అయితే కన్యారాశిలో శుక్రుడు నీచపడిపోతాడు. ఇక్కడ మీకు అసలు మీ మీనరాశి వారికి శుక్రుడు ఏమవుతారు? ఆయన 3, 8 స్థానాలకు అధిపతి. 3, 8 స్థానాలకు అధిపతి అయిన శుక్రుడు 7వ స్థానంలో నీచపడిపోవడం అనేది కొంత ఇబ్బంది అనే చెప్పుకోవాలి. ముఖ్యంగా ఇది ఎలా ఉంటుంది అంటే భార్యాభర్తల మధ్య కావచ్చు, ప్రేమికుల మధ్య కావచ్చు, వీలాంటి వాళ్ళకి మాత్రం అది కాస్త నెగిటివ్. మిగిలిన విషయాల్లో పెద్ద మనం నెగిటివ్గా చెప్పుకోవడానికి ఏం లేదు. కానీ 7వ స్థానంలో కుజుడు నీచపడుతున్నాడు కాబట్టి దాంపత్య సుఖానికి సంబంధించిన విషయాల్లో దంపతుల మధ్య చిన్న చిన్న భేదాభిప్రాయాలు ఇలాంటివి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అసలు ఈ మంత్ అంతా కూడా ఏదో ఒక విధంగా భార్యాభర్తల మధ్య కావచ్చు, ప్రేమికుల మధ్య కావచ్చు, స్నేహితుల మధ్య కావచ్చు, చిన్న చిన్న డిస్ప్యూట్స్ని అయితే చూపిస్తూ ఉంటుంది. కాబట్టి మనం ఎలా మాట్లాడుతున్నాము, ఎదుటి వాళ్ళది చెప్పేది అర్థం చేసుకుంటున్నామా లేదా, మన బిహేవియర్ ఎలా ఉంది, మరీ ప్రతిదానికి మండు పట్టుదలపోతున్నామా, ఇలాంటివి మాత్రం చూసుకోండి కాస్త జాగ్రత్తగా. తర్వాత బుధగ్రహ సంచారం. బుధుడు మనకి అక్టోబర్ 2వ తేదీ వరకు కూడా 7వ స్థానంలో కన్యారాశిలో సంచారం చేస్తూ ఉంటారు. 2 రోజులే కాబట్టి మనం పెద్దగా చెప్పుకోవడానికి ఏం లేదు. అక్టోబర్ 2 నుండి అక్టోబర్ 24 వరకు కూడా ఆయన తులారాశిలో 8వ స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. అష్టమ స్థానంలో బుధుడు సంచారం చేస్తున్నట్లయితే మంచి తెలివితేటలను ఇస్తాడు, మంచి ఐశ్వర్యాన్ని ఇస్తాడు అని చెప్పి శాస్త్రం చెప్తుంది. కాబట్టి అష్టమ స్థానంలో బుధుడు సంచారం ఒక విధంగా ప్లస్సే. అండ్ ఇంకొకటి ఏంటి, మనం ఇంతకుముందు చెప్పుకున్నాం శుక్రుడు అక్టోబర్ 9వ తేదీ తర్వాత నుండి కన్యారాశిలో నీచపడిపోతారు అని. ఇక్కడ కుజుడేమో బుధుడికి సంబంధించిన కన్యారాశిలో సంచారం చేస్తుంటే బుధుడు శుక్రుడికి సంబంధించిన తులారాశిలో సంచారం చేస్తున్నారు. సో ఈ రెండు గ్రహాల మధ్య రాశి పరివర్తనం అనేది జరుగుతుంది కాబట్టి పర్వాలేదు, కొంతమేర ప్లస్ పాయింటే. ముఖ్యంగా సొసైటీలో మీకంటూ మంచి పేరు గుర్తింపు తీసుకొచ్చే అవకాశాలు అయితే ఈ టైంలో ఉన్నాయి. అలానే ఆకస్మిక ధనలాభాలను ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత మీ మదర్ హెల్త్ అనేది కాస్త ఇంప్రూవ్ అవుతుందని చెప్పుకోవాలి. అలానే ఓన్గా వెహికల్స్ కానీ ప్రాపర్టీస్ కానీ ఏమైనా తీసుకోవాలి అనుకుంటే ఈ టైం అనేది కాస్త పాజిటివ్ ఫలితాన్ని ఇస్తుంది. ఈవెన్ ఆల్ ఆఫ్ the సడన్గా ఇలాంటివన్నీ జరిగే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పుకోవాలి. తర్వాత బ్యాంక్ లోన్ల కోసం ఇలాంటి వాటి కోసం గత 2-3 నెలలుగా ప్రయత్నం చేస్తున్నారు, ఏది సక్సెస్ అవ్వకపోయినా కూడా ఈ టైంలో ముఖ్యంగా అక్టోబర్ 10వ తేదీ తర్వాత నుండి మాత్రం ఇలాంటి విషయాల్లో కూడా పాజిటివ్గా ఉంటుందని చెప్పుకోవాలి.
తర్వాత గురుగ్రహ సంచారం. గురువు మీకు అక్టోబర్ 18వ తేదీ వరకు కూడా 4వ స్థానంలో మిథున రాశిలో సంచారం చేస్తూ ఉంటారు. ఈయన అక్టోబర్ 18 నుండి పంచమ స్థానంలో తన ఉచ్చరాశి అయిన కర్కాటక రాశిలో సంచారం చేయబోతున్నారు. మీనరాశి వారికి అద్భుతంగా యోగిస్తుందని చెప్పుకోవాలి. అసలు ఈ నెలంతా కూడా అసలు మీనరాశి వారికి ఏదైనా మంచి జరుగుతుంది అంటే మొట్టమొదటిది గురువు గారి యొక్క సంచారం పంచమ స్థానంలో చాలా అద్భుతంగా యోగించబోతున్నారు. అక్టోబర్ 18 నుండి చూసుకుంటే ఆర్థికపరమైన విషయాల్లో చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. గత కొంతకాలంగా ఈ అప్పుల భారంతో ఈఎంఐలు కట్టుకోలేక, లేదు అంటే కనుక ఇంక వేరే వేరే వాళ్ళ దగ్గర నుండి డబ్బులు తీసుకుని వాళ్ళతో మాటలు ఇవన్నీ పడుతున్న వాళ్ళకు కూడా అక్టోబర్ 18 తర్వాత నుండి మాత్రం చాలా వరకు పాజిటివ్గా ఉంటుంది. ఖచ్చితంగా మంచి ధనలాభం అనేది ఉంటుంది. నచ్చిన ఉద్యోగం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారంలో వృద్ధి అనేది ఉంటుంది. ఏదో ఒక విధంగా అప్పులను తీర్చుకునే మార్గాలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. అన్ని విధాలా కూడా యోగిస్తుంది. అలానే సొసైటీలో మంచి పేరు గుర్తింపు అనేవి తీసుకువస్తుంది. ఆరోగ్యపరమైన విషయాల్లో చాలా పాజిటివ్గా ఉంటుంది. అలానే తండ్రి గారి ఆరోగ్యం బాగుంటుంది. గతంలో మీ తండ్రి గారితో ఏమన్నా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చుంటే అవి ఈ టైంలో తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉంటాయి. అలానే గురువు గారు ఇక్కడ 9వ స్థానాన్ని ఆస్పెక్ట్ చేస్తూ ఉంటారు కాబట్టి విద్యార్థులకి చాలా బాగుంటుంది, మంచి విద్య వస్తుంది. అలానే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. విదేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేయాలి అనుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. విదేశీ ప్రయత్నాలు అనేవి చాలా బాగా అనుకూలిస్తాయని చెప్పుకోవాలి. 9 అనేది పూర్వపుణ్యము, అదృష్టం తెలియజేస్తుంది కాబట్టి లైఫ్లో కాస్త అదృష్టం అనేది ఈ టైంలో యాడ్ అవుతుంది. తర్వాత ఎప్పటి నుండో వెళ్ళాలి అనుకుంటున్న పుణ్యక్షేత్రాలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. మీకు నచ్చిన విధంగా లైఫ్ని లీడ్ చేసే అవకాశాలు అనేవి ఈ టైంలో ఉన్నాయి. అంత బాగా కలిసి వస్తుంది. తర్వాత శని భగవానుడి యొక్క సంచారము. ప్రస్తుతం ఈయన జన్మరాశిలో సంచారం చేస్తున్నారు, వక్రించి సంచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ మనకి 12వ స్థానానికి సంబంధించిన ఫలితాలు కూడా వస్తూ ఉంటాయి. సో అందువల్ల కాస్త డబ్బులు ఎక్కువగా ఖర్చు అవడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఇక్కడ మీరు కాళభైరవాష్టకం ఇది చదువుకోండి, శని భగవానుడి యొక్క బలం అనేది పెరుగుతుంది. తద్వారా కాస్త గోచరంలో ఎప్పుడైతే శని బలం పెరుగుతుందో శని ఇచ్చే నెగిటివ్ ఎఫెక్ట్స్ అనేవి తగ్గుతాయి. రెండోది, మిమ్మల్ని మీరు అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే శని భగవానుడు జన్మరాశిలో సంచారం చేస్తున్నప్పుడు మన గురించి మనం తెలుసుకోవాలి, మన గురించి మనం విశ్లేషణ చేసుకోవాలి. మనం కరెక్ట్గా ఉన్నామా లేదా, మన బిహేవియర్ కరెక్ట్గా ఉందా లేదా, ఇలాంటి విషయాల్లో మన ఆలోచన విధానం ఎలా ఉంది, ఆలోచన దృక్పథం ఎలా ఉంది, ఇవన్నీ మనకు కూడా, అలానే మన ప్రవర్తన ఎలా ఉంది, ఇవన్నీ కూడా సరిచూసుకుని సరిదిద్దుకునే అవకాశం శని భగవానుడు వక్రిస్తున్నారంటే. కాబట్టి ఈ విషయాల్లో ఒకటికి 2-3 సార్లు మీరు పరిశీలన చేసుకోండి. అంటే మీ ఫ్యామిలీతో ఎలా ఉన్నారు, మీ ఫ్రెండ్స్ తోటి ఎలా ఉన్నారు, ఫైనాన్షియల్గా మీ మైండ్ సెట్ అనేది ఎలా ఉంది, రియాలిటీకి దగ్గరలో ఉన్నారా, ఎక్కడో దూరంగా ఆకాశంలో మేడలు కడుతున్నారా, ఇవన్నీ కూడా కాస్త సరి చూసుకోవాలి.
తర్వాత రాహుగ్రహ సంచారం 12వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. రాహు 12వ స్థానంలో సంచారం చేస్తూ ఉంటే ఒకటి హెల్త్ ఇష్యూస్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా నిద్రలేమి సమస్యలు ఇవ్వడం కావచ్చు, రాత్రులు పీడకలలు ఎక్కువగా రావడం కావచ్చు, సరిగ్గా నిద్ర పట్టకపోవడం కావచ్చు, ఇలాంటివి ఇస్తుంటారు. అండ్ అలానే ఇంకొకటి ఏంటి అంటే 12వ స్థానంలో రాహు వలన అధికంగా ఖర్చులు కూడా ఉండే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఈగోకు పోయో, కోపానికి పోయో, వాడికంటే నేనేం తక్కువ కాదన్న అహంకారానికి పోయో అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలానే ఈ టైంలో ఏంటంటే నమ్మి మోసపోయే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు ఎవడేదో చెప్తాడు ఏమంటే రూపాయి పడితే 10 రూపాయలు వస్తాయండి అంటారు. సో ఇక్కడ మనం ఏంటి వెనక ముందు ఆలోచించకుండా డబ్బులు పెట్టేయడము, వాటిలో లాస్ అవడం ఇలా జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి డబ్బుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. తర్వాత కేతు గ్రహ సంచారం, 6వ స్థానంలో కేతు సంచారం చేస్తున్నారు. కేతు ఆధ్యాత్మికానికి కారకత్వం ఇస్తారు కాబట్టి స్పిరిచువల్ గ్రోత్కి వీటికి చాలా మంచి పాజిటివ్ రిజల్ట్స్ అనేవి ఉంటాయి. అలానే 6వ స్థానంలో కేతు సంచారం చేస్తూ ఉంటే ఈ కోర్టు కేసులు కావచ్చు, స్టేషన్లో గొడవలు కావచ్చు, ఇవన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. ఏదో ఒక విధంగా అలాంటి వాటి నుండి విముక్తి పొందే అవకాశాలు ఉన్నాయి. అలానే కాంపిటీషన్స్లో కూడా విజయం సాధించే అవకాశాలు అయితే ఉంటూ ఉంటాయి. సో కేతువు పర్వాలేదు, బాగానే యోగిస్తాడని చెప్పుకోవాలి. ఇక ఈ గ్రహాల గోచారాన్ని ఓవరాల్గా చూసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ విద్యార్థులకి బాగానే ఉంది. ముఖ్యంగా అక్టోబర్ 18 తర్వాత నుండి మాత్రం చాలా వరకు పాజిటివ్ ఫలితాలు ఉంటాయని చెప్పుకోవాలి. పోటీ పరీక్షల్లో విజయం సాధించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే ఏకాగ్రత అనేది పెరుగుతుంది. ఇదంతా కూడా అక్టోబర్ 18 నుండి గుర్తుపెట్టుకోండి. అలానే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకునే వాళ్ళకి కూడా ఈ టైం అనేది ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తుంది. తర్వాత ఆరోగ్యం విషయంలో మాత్రం అక్టోబర్ 24, 25 తేదీల వరకు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా వాహనాలు తోలేటప్పుడు కావచ్చు, లేదంటే ఏదైనా హార్డ్ వర్క్ చేస్తున్నారు, ఇప్పుడు మోటార్ పని వాళ్ళు కావచ్చు, తాపీ పని వాళ్ళు కావచ్చు, వడ్రంగి పని వాళ్ళు కావచ్చు, వీళ్ళు ఎక్కువగా ఈ రకరకాల ఇన్స్ట్రుమెంట్స్ తోటి వీటితోటి పనులు చేస్తూ ఉంటారు కాబట్టి, బరువులు ఎత్తుతూ ఉంటారు కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. చిన్న చిన్న గాయాలు ఇలాంటి జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. తర్వాత ఒంట్లో వేడి ఎక్కువ అవ్వడము, తద్వారా అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే జ్వరం కావచ్చు, దగ్గు, జలుబు లాంటివి కావచ్చు. ముఖ్యంగా డ్రై కాఫ్ అంటే పొడి దగ్గు లాంటిది వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలానే ఒకవేళ ఆడవాళ్ళు అయితే కనుక బాడీలో కాస్త హిమోగ్లోబిన్ లెవెల్స్ తగ్గడం కావచ్చు, పీరియడ్స్లో కాస్త బ్లడ్ ఎక్కువగా పోయి నీరసం అవడము, కళ్ళు తిరగడము ఇలా జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రాపర్ డైట్ అనేది మెయింటైన్ చేయండి, సరిపోతుంది. తర్వాత ప్రేమ వ్యవహారాలకు సంబంధించి చూద్దాము. ప్రేమ వ్యవహారాలకి సంబంధించి చూస్తే ఈ నెల అనేది ముఖ్యంగా అక్టోబర్ 17, 18 వరకు కూడా కాస్త కాంప్లికేటెడ్ సిచ్యువేషన్స్ అయితే ఉండే అవకాశాలు ఉన్నాయి. అక్టోబర్ 18 నుండి పంచమంలో గురువు గారు వస్తున్నారు కాబట్టి పంచమం అనేది ప్రేమ వ్యవహారాలు వీటిని తెలియజేస్తుంది కాబట్టి అక్కడ నుండి బాగుంటుంది.
తర్వాత ఇప్పటికే చాలాసార్లు చెప్పాను, దాంపత్యానికి సంబంధించి దంపతులకు సంబంధించి భార్యాభర్తలు మాత్రం కాస్త ఈ నెలంతా కూడా చాలా ఓపికతోటి పేషెన్స్ తోటి ఉండాలి. లేదంటే చిన్న చిన్న డిస్టర్బెన్సెస్, డిస్ప్యూట్స్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అండ్ అలానే ఈ రాశిలో ఉన్న లాయర్లకి చాలా బాగుంది. ముఖ్యంగా సివిల్ లాయర్స్కి అండ్ క్రిమినల్ కేసులు వాదించే వాళ్ళకి కూడా చాలా బాగుంది. సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి చాలా బాగుంది. ఈ టైంలో వర్క్ స్ట్రెస్ ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా ఏదైనా ప్రమోషన్లు, శాలరీ ఇంక్రిమెంట్లు ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలానే ఏఐకి సంబంధించి కావచ్చు, ఈ డేటాకి సంబంధించి, డేటా సైన్స్కి సంబంధించి వర్క్ చేసే వాళ్ళకి అక్టోబర్ 24వ తేదీ తర్వాత నుండి బాగుంది. ఆ తర్వాత చూసుకుంటే వైద్యులకు కూడా చాలా వరకు అనుకూలంగానే ఉంది. ముఖ్యంగా ఏంటి అంటే ఈ టైంలో సర్జన్స్కి చాలా పాజిటివ్ ఫలితాలు ఉంటాయని చెప్పుకోవాలి. తర్వాత ఉపాధ్యాయులకు చాలా బాగుంది. తర్వాత బ్యాంకింగ్ రంగాల్లో ఉన్న వాళ్ళకి మాత్రం కాస్త సామాన్యమైన ఫలితాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. మీకు అక్టోబర్ 18న ఎప్పుడైతే గురువుగారు రాశి మారారో ఇక్కడ నుండి మాత్రం బాగుంటుంది. మీలో ఎవరైనా ట్రాన్స్ఫర్ల కోసం కావచ్చు, ప్రమోషన్ల కోసం కావచ్చు ప్రయత్నం చేస్తూ ఉంటే అక్టోబర్ 18 నుండి ప్రయత్నం చేయండి, అనుకూలిస్తాయి. కళాకారులకి, మీడియా రంగాల్లో ఉన్న వాళ్ళకి మాత్రం ఈ నెలంతా కూడా పాజిటివ్గానే ఉంది. క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి చాలా బాగా యోగిస్తుందని చెప్పుకోవాలి. ఇక్కడ కుజుడు నీచిపడినప్పటికీ కూడా పంచమంలో గురువు దాన్ని సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి పంచమాన్ని 5 అనేది మరలా స్పెక్యులేషన్, క్రియేటివిటీని తెలియజేస్తుంది కాబట్టి బాగానే ఉంటుంది. తర్వాత ఈ రాశిలో ఉన్న మహిళలు మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే శుక్రుడు మనకి కాస్త నెగిటివ్గా ఉన్నాడు కాబట్టి హార్మోనల్ ఇష్యూస్ ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొంత కేర్ఫుల్గా ఉండండి. అయితే సంతానం కోసం ఎదురు చూస్తున్న మహిళలకు మాత్రం ఈ నెల అనేది చాలా బాగుంటుంది. ఖచ్చితంగా సంతానం కలగడము, సంతానం ద్వారా సుఖ సంతోషాలు లభించడము ఇవన్నీ జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. తర్వాత వృద్ధులు మాత్రం కాస్త ఈ టైంలో బీపీ ఇలాంటివి పెరిగే అవకాశాలు ఉన్నాయి. అలానే ఇంకొన్ని సందర్భాల్లో మోకాళ్ళ నొప్పులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కీళ్ళవాతము, కీళ్ళ నొప్పులు ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అలాంటివి ఏమైనా ఆల్రెడీ మీకుంటే ప్రాపర్ మెడికేషన్ వాడండి, సరిపోతుంది.